Hi friends, నా పేరు హఫీజ్. మీరు నా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మీ మెయిల్లోకి పొందాలి అంటే YouTube dot com slash hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను కొత్తగా అప్డేట్ తెచ్చినది మీ మెయిల్లోకి వస్తుంది. అంతేకాకుండా ఇవే వీడియోస్ని మీరు టైం కంప్యూటర్స్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ మధ్య మనకేంటంటే thousand rupees five hundred notes ban అయిన తర్వాత ఏంటంటే మనీ దొరకట్లేదు. మనీ దొరకకపోవడం వల్ల ఏం చేస్తున్నాం మనం అందరం మొబైల్ banking, తర్వాత వచ్చేసి online banking వైపు చూస్తున్నాం. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడే మనం ఏంటంటే హ్యాకర్స్ వలలో వేసుకుంటారు. సో ఏంటంటే మీకు నేను కొన్ని టిప్స్ చెప్తాను ఈ వీడియోలో. ఆ టిప్స్ని మీరు ఫాలో అయినట్టయితే మీరు ఏంటంటే మీ హ్యాక్ మీ అకౌంట్ని హ్యాక్ అవ్వకుండా ఏంటంటే కాపాడుకోవచ్చు. ఓకే, ఫస్ట్ ఏంటంటే మీరు మీ సిస్టమ్ కాకుండా వేరే ఎక్కడైనా సరే internet యూజ్ చేయడానికి వెళ్తే, అంటే ఇప్పుడు నెట్ కేఫ్స్లో కానీ, ఓకేనా, ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సిస్టంలో చూడాల్సింది ఏంటంటే కీలాగర్స్ ఉన్నాయా లేదా చూసుకోండి. ఓకే, కీలాగర్స్ అంటే చూడండి, నేను ఇంతకుముందు మీకు ఒక రెండు వీడియోస్ పెట్టాను. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ టైప్ చేస్తున్నాను చూడండి. ఓకే, కీ లాగర్ అని టైప్ చేస్తే మీకు ఇది ఓన్లీ సాఫ్ట్వేరే అని పొడవడకండి. దీనికి ఏంటంటే మీకు డైరెక్ట్ ఇట్లాంటి కీలాగర్ డివైజెస్ కూడా దొరుకుతాయి. చూడండి, ఇవన్నీ కీలాగర్ డివైజెసే. ఓకే, ఇప్పుడు మీరు ఏమనుకుంటారు, ఎక్కడైనా నెట్ కేఫ్లోకి వెళ్ళినప్పుడు లేకపోతే మీ ఫ్రెండ్స్ సిస్టంలోకి వెళ్ళినప్పుడు, అంటే ఫ్రెండ్స్ చేస్తారని లేదు చెప్తున్నా నేను. ఓకే, ఇలా వెళ్ళినప్పుడు ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ కీలాగర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇదేంటంటే కీలాగర్, తర్వాత వచ్చేసి ఏంటంటే ఇది మన కీబోర్డ్. వాళ్ళు ఏం చేస్తారు, ఇలా వెనకాల కీబోర్డ్కి ఇలాంటి కీలాగర్ ఒకటి అటాచ్ చేస్తారు. దీంతో ఏమవుద్ది అనంటే మీరు internet కేఫ్లోకి వెళ్ళినప్పుడు మీ ఫేస్బుక్లోకి లాగిన్ అవుతారు, లేకపోతే మీ జీమెయిల్లోకి లాగిన్ అవుతారు, లేదా అక్కడ మీరు ఆన్లైన్ మీ ఇంట్లో కంప్యూటర్ లేకపోతే అక్కడికి వెళ్ళి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తారు. ఓకే, ట్రైన్ టికెట్ బుక్ చేసుకుంటారు. ట్రైన్ టికెట్ బుక్ చేసేటప్పుడు కూడా మనకేంటి మన ఐడి పాస్వర్డ్, internet banking ద్వారా అయితే ఐడి పాస్వర్డ్, లేకపోతే మన debit card, credit card details, C V V number అవన్నీ స్టోర్ చేస్తానట్టు మీరు ఏమన్నా టైప్ చేయండి, దానిలో ప్రతి ఒక్కటి మీరు టైప్ చేసేది కీబోర్డ్ ద్వారా అన్నీ రికార్డ్ అవుతాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే ఏదన్నా నెట్ కేఫ్కి వెళ్ళినప్పుడు లేకపోతే మీకు తెలియని సిస్టమ్స్లోకి వెళ్ళినప్పుడు ఏం చేయాలి, హార్డ్వేర్ అంటే హార్డ్వేర్ అంటే వెనకాల ఒకసారి చూడండి, ఇది ఉందా లేదా చూసుకోండి. ఓకే, ఇది కంపల్సరీ మీకు ఈ సింబల్ కనబడిద్ది అంటే ఇది కీలాగరే. ఓకే, ఈ కీలాగర్ వాళ్ళు పెట్టారు అంటే అదేంటంటే క్రైమ్. కంపల్సరీ మీరు ఏంటంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇటువంటి వాళ్ళ వల్లనే ఏం జరుగుతుందంటే మీ అకౌంట్స్ హ్యాక్ అవుతూ ఉంటాయి. ఇదొకటి. ఇంకొకటి ఏంటంటే సాఫ్ట్వేర్స్ కూడా ఉంటాయని చెప్పాను కదా. ఓకే, యాడ్ are remove ప్రోగ్రామ్స్లోకి వెళ్ళేసి చూడొచ్చు. అయితే చాలా సాఫ్ట్వేర్స్ ఎలా ఉంటాయి అంటే మీకు కనిపించవు, యాడ్ ఆర్ రిమూవ్ ప్రోగ్రామ్స్లో కనిపించవు, బిహే ఏంటి స్క్రీన్ మనకు వెనకాల బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉంటాయి. సో అటువంటి వాటి కోసం మీరు ఏం చేయాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు ఇక్కడ ఇది ఉంది. ఓకే, ఇది ఉన్న తర్వాత నేను ఏం చేస్తాను, డైరెక్ట్ ఇక్కడ వెళ్ళి నా యూజర్ ఐడి ఉన్న పాస్వర్డ్, నా ఎస్బీహెచ్ బ్యాంకింగ్లోకి వెళ్ళడానికి నా యూజర్ ఐడి, నేను ఇక్కడ నా పాస్వర్డ్ ఏదైనా టైప్ చేస్తాను. టైప్ చేసేసి లాగిన్ ప్రెస్ చేసి లాగిన్ అవుతాను. నాకేంటి, నేనేమనుకుంటానంటే కంప్యూటర్ ఓకే, ఏం సాఫ్ట్వేర్ లేదు, తర్వాత వచ్చేసి వెనకాల హార్డ్వేర్ డివైస్ కూడా ఏం కనెక్ట్ లేదు చేసి కనెక్ట్ చేసలేదు అని అనుకుని లాగిన్ అయిపోయాను అనుకోండి, రికార్డ్ అవుతుందని చెప్పాను కదా. అటువంటిప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ఎనేబుల్ వర్చువల్ కీబోర్డ్ అని ఉంటుంది. ఓకే, ఎవరైతే ఎక్కువగా internet banking యూజ్ చేస్తారో వాళ్ళు సేఫ్గానే ఉంటారు. కాకపోతే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏంటంటే అందరు దీన్ని యూజ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు మనకు మనకు తప్పదు, ఇప్పుడు ఇది లేకపోతే నడిచే విధంగా లేదు. కంపల్సరీ మొబైల్ banking యూజ్ చేయడం, internet banking యూజ్ చేయడం తప్ప తప్పదు. కాబట్టి మనం ఏంటంటే ఇక్కడ ఇది ప్రెస్ చేయాలి వర్చువల్ కీబోర్డ్. ఓకే, ఈ వర్చువల్ కీబోర్డ్ ద్వారా మనం ఇక్కడ ఇలా టైప్ చేస్తాం చూసారా, అంటే ఇలా టైప్ చేసేది అంతా రికార్డ్ చేయదు అది. కీలాగర్స్ ఇటు ఇలా వర్చువల్ కీబోర్డ్ ద్వారా టైప్ చేసే వాటిని రికార్డ్ చేయవు. సో మీరు కంపల్సరీ ఏంటంటే మీ సిస్టమ్ కాకుండా బయట ఎక్కడ సిస్టంలోకి వెళ్ళినా కూడా కంపల్సరీ వర్చువల్ కీబోర్డ్స్ని యూజ్ చేయండి. ఓకే, మరి ఇది ఒక్కటి యూజ్ చేసేస్తే సరిపోద్దా, సెక్యూర్ అయిపోయినట్టేనా? కాదు, ఇంకా ఉంటాయి. ఇంకేం చేస్తారు వాళ్ళు అని అంటే చూడండి, చాలా విపిఎన్ చాలా ఏంటంటే స్క్రీన్ రికార్డింగ్ సాఫ్ట్వేర్స్ యూజ్ చేస్తారు. స్క్రీన్ రికార్డింగ్ సాఫ్ట్వేర్స్ మీకు ఏంటంటే బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉంటాయి. అంటే మీరు వర్చువల్ కీబోర్డ్ ద్వారా ఇలా టైప్ చేస్తారు చూసారా. ఇప్పుడు నేను మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఎలా చెప్తున్నాను ట్యూటోరియల్, ఇలాగే వాళ్ళు కూడా ఏంటంటే స్క్రీన్ రికార్డింగ్ సాఫ్ట్వేర్స్ యూజ్ చేసి మీరు టైప్ చేసేది లేకపోతే మీరు ఏంటి ఇక్కడ వర్చువల్ కీబోర్డ్ ద్వారా యూజ్ చేసేది అంతా రికార్డ్ చేసి పెడతారు అన్నట్టు. ఓకే, మీకు ఏంటంటే చాలా పెద్ద సైజ్ అవుద్ది కదా అనుకోకండి. చూడండి, చాలా తక్కువ రెజల్యూషన్స్తో సేవ్ చేసే స్క్రీన్ రికార్డింగ్ సాఫ్ట్వేర్స్ కూడా దొరుకుతాయి. ఓకేనా, అవి కూడా మనకి ఏంటంటే బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉంటాయి. సో మీరు కంపల్సరీ అలర్ట్గా ఉండాలి. మీ దాంట్లో ఏమన్నా స్క్రీన్ రికార్డింగ్ సాఫ్ట్వేర్స్ రన్ అవుతున్నాయా లేదా చూడాలి. రైట్ క్లిక్ ఇచ్చేసి ఇక్కడ చూడండి టాస్క్ బార్ ఉంటుంది, లేదా కంట్రోల్ ఆల్ట్ డిలీట్ అని ఉంటుంది, దానిలోకి వెళ్ళండి. దానిలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం సాఫ్ట్వేర్ యూజ్ చేస్తున్నారు ఇక్కడ మీరు చూసుకోండి. ఓకే, ఇక్కడ మనకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తూ ఉంటాయి. ఓకే, ఇక్కడ internet డౌన్లోడ్ మేనేజర్ మనకు తెలిసిందే. ఇట్లా కొన్ని సాఫ్ట్వేర్స్ ఉంటాయి మనకు తెలిసినవే ఉంటాయి, తెలియని ఏమైనా ఉంటే దాన్ని ఎంటాస్ చేసేయండి. ఓకే, ఎంటాస్ చేసేసేయండి, అప్పుడు మీకు ఏంటంటే ఎటువంటి ప్రాబ్లం రాదు. అంతేకాకుండా చూడండి, కొన్ని రిమోట్ సాఫ్ట్వేర్స్ దొరుకుతాయి. రిమోట్ సాఫ్ట్వేర్స్ అంటే మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, థీమ్ వీవర్ అని ఉంటుంది. ఓకే, థీమ్ వీవర్లో లాంటి సాఫ్ట్వేర్స్ చాలా దొరుకుతాయి. ఏమవుతాయి దాంట్లో అంటే వాళ్ళు మీ పీసీని మొత్తం మీరు చేసే యాక్టివిటీస్ మొత్తం వాళ్ళ పీసీలో కూర్చొని చూస్తూ ఉంటారు అన్నట్టు, మీరు ఏమేమి చేసేదంతా. ఓకే, అంటే మీరు ఏం సైట్స్ ఓపెన్ చేస్తున్నారు, ఏమేమి చాట్ చేస్తున్నారు అదంతా వాళ్ళకి కనిపిస్తుంది. ఓకే, సో మీరు ఏంటంటే ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి అంటే నెట్ కేఫ్లో జరుగుతూ ఉంటాయి. ఓకే, దీనికి సంబంధించి థీమ్ వీవర్ ఎలా యూజ్ చేయాలి, తర్వాత వచ్చేసి మనకి ఏంటంటే ఒకటి అమీ అనే సాఫ్ట్వేర్ ఉంటుంది, దీన్ని ఎలా యూజ్ చేయాలి అనే దానికి సంబంధించి నేను ఏంటంటే చాలా వీడియోస్ పెట్టాను, మీరు కావాలంటే దాన్ని కూడా చూడొచ్చు అవి ఎట్లా వర్క్ అవుతాయని. సో ఇదొకటి. ఇంతకుముందు కీలాగర్స్ అని చెప్పాను చూసారా, ఈ కీలాగర్స్ వాడడం ఇల్లీగల్ అని చెప్పాను. ఎవరు ఇల్లీగల్ అంటే చూడండి, internet కేఫ్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వాడడం ఇల్లీగల్. అలా కాకుండా పేరెంట్స్ ఉంటారు. పేరెంట్స్ ఏంటంటే కొన్ని వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారో తెలుసుకోవడానికి కంప్యూటర్కి ఇటువంటివి కనెక్ట్ చేయడానికి యాక్చువల్లీ దీన్ని తీశారన్నట్టు. ఓకే, అంటే పిల్లలనే కాదు, ఇప్పుడు ఆఫీస్ వర్క్స్లలో ఏం చేస్తారు చాలామంది వాళ్ళ వర్క్ పక్క పెట్టేసి ఫేస్బుక్ ఓపెన్ చేయడం అటువంటివి చేస్తూ ఉంటారు. సో వాళ్ళు ఎటువంటి సైట్స్ ఓపెన్ చేస్తున్నారో తెలవడానికి ఏంటంటే కంపెనీస్లలో కూడా ఏంటంటే ఇటువంటివి ఉంటాయి అన్నట్టు, ఇటువంటివి కూడా కనెక్ట్ చేసి పెడతారు వాళ్ళు చేసే డేటా మొత్తం రికార్డ్ కావడానికి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు వీళ్ళ సీక్రెట్ డేటా అంటే కంపెనీకి సంబంధించిన డేటా మొత్తం వేరే వాళ్ళకు మెయిల్ చే చేస్తారు కదా. ఓకే, అటువంటి ఛాన్సెస్ ఉంటాయి కదా. అటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నందువల్ల ఏంటంటే ఇది కనెక్ట్ చేసినప్పుడు వాళ్ళు ఎవరెవరికి మెయిల్ చేస్తున్నారు, ఓకే, అవంతా రికార్డ్ అయిపోద్ది కదా. అట్లా వాళ్ళ డేటాని సెక్యూర్ చేసుకోవడానికి కూడా పెద్ద పెద్ద కంపెనీస్ ఏంటంటే ఇటువంటివి కనెక్ట్ చేసి పెడతాయి అన్నట్టు. సో వీటికి సంబంధించి జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి ఏంటంటే మొన్ననే ఈ మధ్య రీసెంట్గా ఏం జరిగిందంటే ఒకతని అకౌంట్ బ్యాంక్ అకౌంట్ హ్యాక్ అయిపోయింది. హ్యాక్ అయిపోయి ఏంటంటే అతని అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం పోయాయి. ఎలా పోయాయి? అతని పాస్వర్డ్ ఏంటి, అతను ఎక్కడ ఉన్నాడో హ్యాక్ చేసిన అతను ఇంకా ఎక్కడి నుంచో చేశాడు. అంటే ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే ఏదైనా నెట్ కేఫ్లోకి వెళ్తే ఇవన్నీ జాగ్రత్తలు వహించాలని మీకు చెప్పాను. ఓకేనా? అలా కాకుండా కూడా పాస్వర్డ్స్ హ్యాక్ అవుతున్నాయి. ఎలా హ్యాక్ అవుతున్నాయి అంటే చూడండి, మీరు ఎక్కడా కూడా మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ పెట్టకండి. అంటే మీ డేట్ ఆఫ్ బర్త్లు, తర్వాత మీ ఫొటోసు, తర్వాత ఏంటి మీ ఇష్టమైన కలర్లు, ఇవన్నీ ఏం చేస్తారంటే ఫేస్బుక్లలో ట్విట్టర్లలో నింపి పడేస్తారు. మనకే ఏంటి తెలుసు ఉన్నట్టు, లేకపోతే మన అంతా అందరికీ తెలియాలన్నట్టు ఏమో మరి ఏమో తెలియదు, కానీ వాటిని యూజ్ చేసుకునే హ్యాకర్స్ మీ అకౌంట్ని హ్యాక్ చేస్తారు. చాలామంది హ్యాకర్స్కి డాటా మొత్తం ఎక్కడ దొరుకుతుంది? సోషల్ నెట్వర్కింగ్ సైట్లలో దొరుకుతుంది. మీ ఫొటోస్, తర్వాత వచ్చేసి మీ డేట్ ఆఫ్ బర్త్లు. ఏం చేస్తారు? ఫర్గట్ పాస్వర్డ్ కొడతారు. ఫర్గట్ పాస్వర్డ్ కొట్టినప్పుడు ఏంటంటే చాలామంది ఏంటంటే మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పమని అడిగే చాలా అకౌంట్స్ ఉంటాయి అన్నట్టు. ఓకే, తర్వాత వచ్చేసి ఏంటి మీ బెస్ట్ ఫ్రెండ్స్ గురించి చెప్పమంటారు, లేకపోతే మీరు బెస్ట్ ఫ్రెండ్స్ లాస్ట్ చేసిన ఫైవ్ కాల్స్ చెప్పమని మొబైల్లో అడుగుతూ ఉంటుంది కదా. అలాగే ఏంటంటే మీ బెస్ట్ ఫ్రెండ్స్ ఏంటి, ఇవన్నీ ఏంటంటే మనం ఫేస్బుక్లో మనమే షేర్ చేసి హ్యాకర్స్కి మనమే ఇస్తున్నాం ఆ డేటా మొత్తం. సో ఏంటంటే వీటి వీటిని అన్నిటి మనం ఏంటంటే ప్రైవేట్గా ఉంచుకోవాలి. ఓకే, మీ డేట్ ఆఫ్ బర్త్లు రివీల్ చేయడం లాంటివి చేయ. ఇప్పుడు ఇంతకుముందు నేను ఒక ఒక అతని అకౌంట్ హ్యాక్ అయిందని చెప్పాను కదా, అతనిది ఎలా హ్యాక్ అయింది? అతను అతని డేట్ ఆఫ్ బర్త్ పెట్టుకున్నాడు. అతని డేట్ ఆఫ్ బర్త్ తోటి ఆ హ్యాకర్ ఏం చేశాడంటే ఒక పాన్ కార్డ్ తీశాడు. ఓకేనా, డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ తోటి ఒక ఆన్లైన్లో అప్లై చేసుకొని ఒక పాన్ కార్డ్ తీశాడు. అతని పేరు, డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ ఎంటర్ చేసి అతనికి పాన్ కార్డ్ వచ్చింది. పాన్ కార్డ్ వచ్చిన తర్వాత దాంతో ఏంటంటే ఒక సిమ్ని తీసుకున్నాడు అన్నట్టు. అదే ప్రూఫ్గా చూపించి ఒక సిమ్ కార్డ్ తీసుకున్నాడు. సిమ్ కార్డ్ తీసుకున్న తర్వాత చూడండి, అదే నెంబర్ తోటి మీకు సిమ్ కార్డ్ వచ్చేస్తుంది. ఫర్గట్ పాస్వర్డ్ ఏదో చేశాడు. చేసిన తర్వాత ఆ మొబైల్కి ఓటీపీ వస్తుంది, ఆ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ ద్వారా ఏంటంటే మొత్తం మనీ మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాడు అన్నట్టు. సో ఏంటంటే మన ఐడి కార్డులు, తర్వాత వచ్చేసి ఆధార్ కార్డులు మన ఎవరు యూజ్ చేస్తారులే అని అనుకోకండి. ఓకే, మీ ఆధార్ కార్డులు, మీ ఐడి కార్డులు, మీ పాన్ కార్డులు యూజ్ చేసి చాలామంది చాలా రకాలుగా మిస్యూజ్ చేయొచ్చు. సో ఎప్పుడైనా సరే వాటిని మీరు ఎక్కడ పబ్లిక్ ప్లేసెస్లో వేరే వాళ్ళకి దొరికే విధంగా పెట్టకండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మొన్న మధ్య ఒక one month or two months back ఒక అంకుల్ నా దగ్గరకు వచ్చారు. వచ్చి ఏం చెప్పారంటే, నా మొబైల్కి ఒక కోడ్ వచ్చింది, ఆ కోడ్ చెప్పమని నాకు ఎస్బీహెచ్ బ్యాంక్ వాళ్ళు కాల్ చేస్తున్నారు, అతనికి హిందీలో మాట్లాడుతున్నారు, హిందీలో నువ్వు అతని అతనికి ఏంటి రిప్లై అని నా దగ్గరకు వచ్చాడు. ఓకే, అతనికి ఆ చెప్పే లాంగ్వేజ్ అర్థం కాలేదు కాబట్టి నా దగ్గరకు వచ్చాడు, లేకపోతే ఏంటంటే అతని మొబైల్కి వచ్చిన ఓటీపీని చెప్పేసేటోడు. ఓకే, సో మీరు ఏంటంటే ఎటువంటి బ్యాంక్స్ కానీ తర్వాత వచ్చేసి మీకు గూగుల్, ఫేస్బుక్ లాంటివి కానీ కాల్ చేసి మీ ఓటీ మీ మొబైల్కి వచ్చిన ఓటీపీని చెప్పమని అడగవు. సో ఏంటంటే ఈ క్రైమ్ ఆన్లైన్ లో హ్యాకింగ్ జరగడానికి, మీ మనీ పోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఈ ఓటీపీసే. ఓకే, మీరు వాళ్ళు ఏం చేయాలనుకున్నా కూడా కంపల్సరీ మనకి ఏంటంటే ఇప్పుడు సెక్యూర్ సర్వీస్ ఏంటంటే ఓటీపీ. ఓకే, మీకు వచ్చిన ఓటీపీని మీరు ఎవ్వరితోటి చెప్పకండి. మీకు ఏ బ్యాంక్ వాళ్ళు కూడా మీరు చూసినట్టయితే మీకు కాల్ చేసి ఓటీపీలు వస్తాయి, ఆ ఓటీపీ చెప్పండి అని అడగరు. ఏం చేస్తున్నారంటే ఈ మధ్య మీ ఏటీఎం కార్డు లేదా క్రెడిట్ కార్డు లేదా internet banking అనేది ఎక్స్పైర్ అయిపోతుందో లేకపోతే ఏదో ఒకటి చెప్పి మీకు ఏంటంటే కాల్ చేస్తారు వాళ్ళు. ఓకే, ఈ మధ్య చాలా కాల్స్ వస్తున్నాయి కూడా. వచ్చినప్పుడు మీకు ఏంటంటే వాళ్ళు మీ డీటెయిల్స్ అడుగుతారు, మీ పేరు చెప్పండి, అది చెప్పండి, ఇది చెప్పండి, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి, ఇవన్నీ అడుగుతారు. అడిగిన తర్వాత మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీని చెప్పండి, మీ పాస్వర్డ్ అనేది రీసెట్ అయిపోతుంది, లేదా మీ ఇంటికి మళ్ళీ కొత్త ఏటీఎం కార్డు వస్తుంది, ఇటువంటివన్నీ అడుగుతూ ఉంటారు. ఇంకొకటి లాటరీస్ కోసం చాలామంది ఏంటంటే మెయిల్ బాక్స్లలో లాటరీస్ వచ్చినాయి, లేకపోతే ఇంకొకటి ఏంటంటే మీకు ఫ్రీగా క్రెడిట్ కార్డు ఇస్తాం, ఏం చేయాల్సిన అవసరం లేదు, ఈ ఐసిఐసిఐ డా సైట్లోకి లాగిన్ అయిపోండి అని మీకు చాలా స్పామ్ మెయిల్స్ వస్తూ ఉంటాయి. దాంట్లోకి వెళ్ళి మీరు మీ డీటెయిల్స్ ఎంటర్ చేశారనుకోండి, మీ మీ డాటా మొత్తం వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. వాళ్ళు మీతో ఏమైనా చేయవచ్చు. ఒకవేళ మీ అకౌంట్లో డబ్బులు ఉన్నాయి డబ్బులు ఉన్నట్టయితే మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకుంటారు. మొన్న రీసెంట్గా జరిగిన దాంట్లో ఏంటంటే డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళాయి, పాకిస్తాన్ అకౌంట్లోకి వెళ్ళిపోయాయి. పాకిస్తాన్ అకౌంట్ అతను ఏంటంటే shopping చేసుకోవడం ఏదో చేసి అతని అకౌంట్లోకి shopping చేసుకున్నాడు, అతని అకౌంట్లో కూడా డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. సో మీరు ఎక్కడ సైబర్ క్రైమ్కి వెళ్ళి కంప్లైంట్ చేసినా కూడా మీరు దాన్ని ఏంటంటే మళ్ళీ తెప్పించుకోలేరు. ఎక్కడికి వెళ్ళి ఇస్తారు? ఆ గవర్నమెంట్ వెళ్ళి మీరు కంప్లైంట్ చేస్తే మీకు ఎందుకు ఇస్తారు అతను డబ్బులు? సో ఆ డబ్బులు పోయినట్టే. నైజీరియా వాళ్ళు ఉంటారు, ఏమేమో చాలా కంట్రీస్ వాళ్ళు ఏంటంటే ఓన్లీ ఇటువంటి అమాయకుల కోసమే ఏంటంటే చూస్తూ ఉంటారు. సో ఏంటంటే మీరు ఓటీపీ అనేది ఎవ్వరికి చెప్పకండి, మిమ్మల్ని ఎవ్వరు అడగరు. దీనిలో ఇంకొకటి ఏంటంటే మెయిన్గా జరిగేది ఫిషింగ్. ఓకే, ఇప్పుడు చూడండి మీరు ఇక్కడ ఫిషింగ్ సైట్స్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు చూడండి, మీరు చూస్తే దీన్ని ఏమనుకుంటారు చూడండి, ఇది మొత్తం మీకు ఫేస్బుక్ లాగానే కనిపిస్తుంది. మీకు ఒక మెయిల్ వస్తుంది, ఏంటి ఫేస్బుక్లో మీ ఫ్రెండ్ ఒకడు రిక్వెస్ట్ పంపించాడనో, లేకపోతే జీమెయిల్లో మీకు లాటరీ వచ్చిందనో, లేకపోతే మీకు తర్వాత వచ్చేసి మీకు ఫ్రీగా ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్ ఇస్తామనో ఏదో ఒకటి మీకు మెయిల్ వస్తుంది. మెయిల్ వచ్చినప్పుడు మీరు ఓపెన్ చేశారనుకోండి, చూడండి మీకు మీరు ఏం చూస్తారు, ఇదే చూస్తారు. ఓకేనా, ఇంతవరకే చూస్తారు. ఏంటి ఇక్కడ మీకు ఏం కనిపిస్తుంది, మీకు ఫేస్బుకే కనిపిస్తుంది. మొత్తం పేజ్ మొత్తం అలాగే సేమ్ డిట్టో అలాగే ఉంటుంది. కింద మీకు లాంగ్వేజ్ చేంజ్ చేయడం అవి ఇవి మొత్తం చేంజ్ చేస్తుంది. పైన ఇక్కడ అబ్జర్వ్ చేశారనుకోండి, ఇక్కడ చూడండి ఏం పేరుందో, ఏదో ఒక విచిత్రమైన పేరుంది చూసారా, ఏదో యూఆర్ఎల్ ఉంది. ఇటువంటి సైట్ని ఏమంటాం, ఇట్లా ఇలా చేసే హ్యాకింగ్ని ఏమంటాం అంటే ఫిషింగ్ అంటాం అన్నట్టు. ఈ ఫిషింగ్ తోటి ఏమవుద్ది అంటే మీరేమనుకుంటారు, ఫేస్బుక్ అనుకుంటారు. ఫేస్బుక్ అనుకొని మీ ఈమెయిల్ అడ్రస్ పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ కొడతారు. ఈ కొట్టిన డాటా, మీరు లాగిన్ చేసిన డాటా మొత్తం వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోద్ది అన్నట్టు. ఓకేనా? ఇప్పుడు మీరు డైరెక్ట్ ఎస్బీహెచ్ సైట్ ఓపెన్ చేశాను నేను. ఎస్బీహెచ్ సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ విషయం ఏంటంటే, పైన ఇక్కడ ఇది గ్రీన్ కలర్లో కనిపిస్తుందా ఒక లాక్ సింబల్ది, ఇది ఉంటేనే ఆ సైట్లోకి లాగిన్ అవ్వండి. ఓకేనా? మీరు ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు గేట్వే కంపెనీస్ కూడా ఉంటాయి, గేట్వేస్ ఉంటాయి కదా. ఆ గేట్వేస్ వచ్చినప్పుడు కూడా మీరు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ గ్రీన్ కలర్లో లాక్ ఉన్న ఉండాలి, ఇది గ్రీన్ కలర్లో ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు ఆ సైట్ అనేది సెక్యూర్ అన్నట్టు. ఇది లేకపోతే మీరు దానిలోకి లాగిన్ అవ్వకండి. చూడండి, మీరు దీనిలోకి వెళ్ళేసి నేను సెర్చ్ చేసినట్టు ఫిషింగ్ అని టైప్ చేసి చూడండి. చూడండి, ఇక్కడ ఈబే నుంచి మెయిల్ వచ్చినట్టు వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ మిమ్మల్ని ఏంటి క్లిక్ చేసి రిజిస్టర్ అవ్వమని అడుగుతారు. అడిగినప్పుడు మీ డాటా మొత్తం రెస్పాండ్ అవ్వని ఉంది. చూసిన తర్వాత కింద ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ మీరు రెస్పాండ్ అవ్వని చూసినప్పుడు కింద ఇక్కడ ఏమని వస్తుంది చూడండి, డబ్ల్యూడబ్ల్యూ సైన్ ఇన్ అని ఇక్కడ మీరు చూసినప్పుడు ఏదో యూఆర్ఎల్ ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో కంపల్సరీ ఈ ఈ సెక్యూర్గా ఉండే వాటిని మాత్రమే మీరు ఏంటంటే లాగిన్ చేయండి. ఇంకొకటి ఏంటంటే అఫీషియల్ సైట్స్ వీటిని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఏంటి, నేను ఆన్లైన్ ఎస్బీహెచ్ అని టైప్ చేశాను. ఆన్లైన్ ఎస్బీహెచ్ అనే సైట్ని మీరు గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా మీరు చాలామంది ఏం చేస్తారంటే గూగుల్లోకి వెళ్తారు. గూగుల్లోకి వెళ్ళేసి ఇక్కడ ఆన్లైన్ ఎస్బీహెచ్ అని టైప్ చేస్తారు, ఎస్బీఐ అని టైప్ చేస్తారు. టైప్ చేసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఈ లింక్ రాకుండా వేరే ఏదో ఒకటి ఇట్లాంటిది వచ్చింది అనుకోండి, దీనిలో క్లిక్ చేసినప్పుడు కూడా మనకేంటంటే సేమ్ సేమ్ ఇంటర్ఫేస్ ఉంటుంది. సేమ్ ఇంటర్ఫేస్ ఉన్నప్పుడు ఐడి పాస్వర్డ్ అడుగుద్ది, ఇక్కడ పర్సనల్ యూజర్ అని ఉంది, ఇట్లా ఐడి పాస్వర్డ్ అడుగుద్ది, లాగిన్ ప్రెస్ చేస్తాం, అన్నీ సేమ్ ఉంటుంది. దానిలోకి వెళ్ళినప్పుడు మన పాస్వర్డ్ అనేది హ్యాక్ అయిపోద్ది అన్నట్టు. సో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు అంటే మీరు ఏదైనా సైట్లో కొనేటప్పుడు కూడా ఆ సైట్ని ఒకటికి రెండు సార్లు పరీక్షించుకోనండి. ఇప్పుడు మీరు ఇక్కడ అమెజాన్ లాగా కనిపించేవన్నీ అమెజాన్ సైట్లే కాదు, స్నాప్డీల్ లాగా కనిపించేవన్నీ స్నాప్డీలే కాదు. ఏమో అంటారుగా, నల్లనివన్నీ నీళ్ళు కాదు, తెల్లనివన్నీ పాలు కాదు అన్నట్టు. సేమ్ అలాగే మీకు ఇక్కడ ఏంటంటే కనిపించేదంతా సేమ్ ఉండదు. ఓకే, సో వీటిని మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. internet సెంటర్స్కి వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ మనం ఏంటంటే ఇంట్లో ప్రింటర్ లేకనో, ఇప్పుడు దాదాపుగా అయితే అందరి ఇళ్ళలో ఇది ఉంది, internet ఉంది, అందరు యూజ్ చేసుకుంటారు. కాకపోతే ప్రింట్ తీయడానికో దేనికో మాత్రం కంపల్సరీ internet సెంటర్కి వెళ్ళాల్సి వస్తుంది. internet సెంటర్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే మీరు మీ జీమెయిల్లోకి లాగిన్ అయ్యి ప్రింట్ తీయ అదంతా చెప్పకండి. మీరు ఏం చేయాలి, అతని ఈమెయిల్ అడ్రస్కి మీ ఈమెయిల్ అడ్రస్ చెప్పండి అని చెప్పాలి. చెప్పిన తర్వాత మీ ఈమెయిల్ నుంచి అతని ఈమెయిల్కి మెయిల్ పంపించండి. ఓకేనా? అతని ఈమెయిల్కి పే మెయిల్ పంపించుకోవచ్చు, ఎందుకంటే మొబైల్లో అందరికి దాదాపు internet ఉంటుంది. లేదు నాతోటి కాదు అలా అనుకున్నప్పుడు మాత్రం చూడండి కంపల్సరీ నేను ఇంతకుముందు చెప్పినట్టు కీలాగర్స్ ఉన్నాయో లేదో చూసుకోండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే రెజ్యూమ్స్ డౌన్లోడ్ చేసి ఎక్కడ పడితే అక్కడే వదిలేస్తూ ఉంటారు. నేను చూశాను, చాలా దాంట్లో చూశాను. నేను ఇంతకుముందు నాకు కూడా ఒక నెట్ కేఫ్ ఉండే, అప్పుడు కూడా నేను కూడా చూసింది ఏంటి అంటే ప్రింట్ తీయమంటారు, మెయిల్ ఓపెన్ చేయమంటారు, ప్రింట్ తీయమంటారు, తర్వాత వచ్చేసి రెజ్యూమ్ని అక్కడే వదిలేసిపోతారు. రెజ్యూమ్లో ఏమేమి ఉంటుంది మొత్తం మీ డీటెయిల్స్ మొత్తం ఉంటాయి దాంట్లో. సో అటువంటి పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఉండే వాటిని ఎక్కడ వదలకండి. ఇప్పుడు మనం వాళ్ళ మెయిల్కి పంపించిన తర్వాత కూడా వాళ్ళు ప్రింట్అవుట్ చేసిన తర్వాత మీరు దాన్ని డిలీట్ చేస్తే డిలీట్ అయిపోదు, అది కంపల్సరీ వెళ్ళి ట్రాష్లో ఉంటుంది. ట్రాష్లో నుంచి కూడా డిలీట్ చేయమని చెప్పండి. ఓకే, అప్పుడు మాత్రమే మీకు ఏంటంటే అది డిలీట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మీరు పాస్వర్డ్స్ అంటే టూ స్టెప్ వెరిఫికేషన్ పాస్వర్డ్స్ పెట్టుకోండి మీ జీమెయిల్కి. అంటే మీ దాంట్లో ఇంపార్టెంట్ డాటా ఉంది అని అనుకుంటే మీరు two time two two step verification పెట్టుకోండి. నేను టూ స్టెప్ వెరిఫికేషన్ ఎలా చేసుకోవాలి జీమెయిల్కి ఫేస్బుక్కి అనే దాని గురించి ఇంతకుముందు కూడా నేను ఒక వీడియో పెట్టాను, ఆ వీడియో మీరు చూడొచ్చు. దాంట్లో ఏమవుతుంది, మన యూజర్ ఐడి పాస్వర్డ్ వేరే వాళ్ళకి తెలిసినా కూడా వాళ్ళు టైప్ చేసినా కూడా మనకేంటంటే మన మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మనం అక్కడ టైప్ చేయనంత వరకు వాళ్ళు దానిలో లాగిన్ కాలేరు. సో ఏంటంటే అదొక సెక్యూర్ పద్ధతి అన్నట్టు. ఇంకోటి, మీరు రెండు జీమెయిల్ అకౌంట్స్ పెట్టుకోండి. జీమెయిల్ అకౌంట్స్ అంటే మెయిల్ అకౌంట్స్, మీరు ఏదైనా యూజ్ చేస్తారో నో ప్రాబ్లం. రెండు మెయిల్ అకౌంట్స్ పెట్టుకోండి, జీమెయిల్ సెక్యూర్గా ఉంటుంది. ఆ రెండు జీమెయిల్ అకౌంట్స్ చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే, ఒకటి మీరు ఈ బయట ఎక్కడైనా సరే ఈ వేరే వాటికి ఇస్తారు కదా, అంటే మీరు రిజిస్టర్ కావడానికి ఇప్పుడు ప్రతి దగ్గర ఏంటంటే జీమెయిల్ అకౌంట్ ఏదో ఒక మెయిల్ అకౌంట్ అడుగుతుంది కాబట్టి అక్కడ ఇచ్చేయండి. ఇంకొకటి ఏంటంటే మీరు పర్సనల్ ఒకటి ఉంచుకోండి. ఓకే, పర్సనల్కి సంబంధించిన ఈమెయిల్ అకౌంట్ ఎక్కడ ఇవ్వకండి, ఎందుకంటే దానిలో ద్వారా మీకు ఏంటంటే చాలా జంక్ మెయిల్స్ వస్తాయి, అంటే చాలా స్పామ్ మెయిల్స్ వస్తాయి, మీకే ఇబ్బంది ఉంటుంది. సో ఏంటంటే కంపల్సరీ రెండింటిని మెయింటైన్ చేయండి. మీ మొబైల్లో కంపల్సరీ యాంటీవైరస్ సాఫ్ట్వేర్ ఉండేలా విధంగా ఉంచుకోండి. ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్, ఈ మధ్యకాలంలో జనాలు ఎక్కువగా టార్గెట్ చేసేది ఎక్కడ టార్గెట్ చేస్తున్నారంటే వాట్సాప్లో. ఓకే, వాట్సాప్లో ఏ మెసేజ్ వచ్చినా వాళ్ళు చదవడం లేదు, ఏం లేదు. దానికోసం ఏం చేస్తారంటే ఇక్కడ దీన్ని మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు ఇరవై రూపాయలు రీఛార్జ్ వస్తుంది, అంతే, క్లిక్ చేయడమే, ఫ్రీగా రీఛార్జ్ వచ్చేస్తుంది వచ్చేస్తుంది కదా అని. మరి అది నిజమా అబద్ధమా అని తెలుసుకోవడం లేదు, ఏం లేదు, డైరెక్ట్ దాన్ని క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత వాళ్ళు ఏం డీటెయిల్స్ అడిగితే ఆ డీటెయిల్స్ ఇచ్చేస్తున్నారు. సో ఇక్కడ మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మీకు తెలియకపోతే ఆ మెసేజ్ గురించి ఎవరికి ఫార్వర్డ్ చేయకండి, మీరు మీకు ఆ విషయం తెలిసిన తర్వాతనే ఫార్వర్డ్ చేయండి. ఇలానే కాదు, ఏంటి చాలామందికి బ్లడ్ కావాలి, అది కావాలి, ఇది కావాలి అని కూడా మెసేజెస్ వస్తూ ఉంటాయి. ఏంటి ప్లీజ్ ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేయండి, మీ మీ మీరు మానవత్వం ఉన్న వాళ్ళు ఏదో ఒకటి ఇట్లా ఒక సెంటిమెంటల్ డైలాగ్ పెట్టి ఏంటంటే మెసేజ్ ఫార్ పంపించేస్తున్నారు. మీరు ఏంటంటే దాని గురించి తెలుసుకోవడం కూడా తెలుసుకోరు. కంపల్సరీ ఏంటంటే వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేసేయడం. ఎందుకంటే నా వాట్సాప్ ఓపెన్ చేస్తే నా వాట్సాప్లో రోజుకి వంద మెసేజ్లు అటువంటివి ఉంటాయి. ఏదైనా మెసేజ్ ఫార్వర్డ్ చేసే ముందు అది నిజమా కాదా ఫస్ట్ మీరు వెళ్ళి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. గూగుల్ ఉంది కదా, గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసిన తర్వాత అది కరెక్ట్ అయితేనే మీరు ఏంటంటే దాన్ని ఫార్వర్డ్ చేయండి. మీకు వాట్సాప్కి ఏ లింక్ వస్తే ఆ లింక్ని క్లిక్ చేయకండి. ఆ క్లి ఆ లింక్ని క్లిక్ చేశారు అంటే మీ దాంట్లోకి ఏంటంటే కంపల్సరీ మాల్వేర్స్ అనేవి అటాక్ చేస్తాయి. ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే మీరు చేయాల్సింది మీ పాస్వర్డ్ని ఆల్ఫా న్యూమరికల్లో పెట్టుకోండి. ఆల్ఫా న్యూమరికల్స్ అంటే కంపల్సరీ ఒక క్యాపిటల్ లెటర్ ఉండే విధంగా, తర్వాత వచ్చేసి కంపల్సరీ ఒక న్యూమ నెంబర్ ఉండే విధంగా, తర్వాత వచ్చేసి ఏంటంటే స్మాల్ లెటర్, ఇంకొకటి స్పెషల్ క్యారెక్టర్ ఉండే విధంగా మీరు మీ యొక్క పాస్వర్డ్ని పెట్టుకోండి. ఓకే, కంపల్సరీ ఇలా స్పెషల్ ఇది ఉండాలి, తర్వాత ఒక క్యాపిటల్ ఉండాలి, తర్వాత వచ్చేసి ఒక స్మాల్ ఉండాలి, తర్వాత వచ్చేసి ఒక నెంబర్ ఉండాలి. ఇట్లా మీరు ఏంటంటే పాస్వర్డ్ పెట్టుకోవడం పెట్టుకున్నట్టయితే మీ పాస్వర్డ్ హ్యాక్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ తక్కువ ఉంటాయి అన్నట్టు. ఓకే, చాలామంది ఏం చేస్తారు, పాస్వర్డ్ ఎలా పెట్టుకుంటారు, పాస్వర్డ్ని పాస్వర్డ్ అని పెట్టుకుంటారు ఈజీ గుర్తు పెట్టుకో గుర్తుండడానికి. ఓకే, అలా కాకుండా one two three four five six seven eight లేకపోతే ఇక్కడ క్యూడబ్ల్యూఈఆర్టీవై ఇట్లా పైన ఇవే పెట్టేసుకుంటూ ఉంటారు. తర్వాత వచ్చేసి వాళ్ళ పేరు పెట్టుకుంటారు, తర్వాత అన్ని వన్లు పెట్టుకుంటారు, అన్ని అన్ని ఏ ఏలు పెట్టుకుంటారు. ఓకే, ఇటువంటి తప్పులు చేయకండి. ఓకే, చూడండి, ఈ హ్యాకర్స్ దగ్గర సాఫ్ట్వేర్స్ ఉంటాయి. వాళ్ళ దగ్గర ఎటువంటి సాఫ్ట్వేర్స్ ఉంటాయంటే మీ యూజర్ ఐడి పైన కొడతారు. ఫర్ ఎగ్జాంపుల్ మీ యూజర్ ఐడి ఏదో ఒకటి హఫీజ్ అనుకోండి, లేదా టైం అనుకోండి. పెట్టిన తర్వాత పాస్వర్డ్ పెట్టి పాస్వర్డ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు సాఫ్ట్వేర్ పెట్టి సెర్చ్ కొట్టారనుకోండి, అంటే ఈ ఐడికి పాస్వర్డ్ మ్యాచ్ అవుతుందా లేదా అంటే వాళ్ళ దగ్గర కొన్ని లక్షల పాస్వర్డ్లు స్టోర్ చేసుకుంటే సాఫ్ట్వేర్స్ ఉంటాయన్నట్టు. వాళ్ళు దాన్ని ప్రెస్ చేసిన వెంటనే మొత్తం చెక్ చేసుకుంటూ వెళ్తారన్నట్టు, దీనికి పాస్వర్డ్ అనేది సూట్ అవుద్దా లేదా. సూట్ అవుతుంటే డిటెక్ట్ చేసిన వెంటనే కథం అక్కడ ఆగిపోద్ది. ఆగిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే లాగిన్ చేస్తారన్నట్టు. సో అందరికీ ఈజీగా తెలిసిపోయే పాస్వర్డ్స్ పెట్టుకోకండి. కంపల్సరీ నేను ఇంతకుముందు చెప్పిన టిప్ను ఫాలో అవ్వండి. ఓకే, మీకు ఇంకా సెక్యూర్గా ఉండాలి, అసలు మీరు చాలా పెద్ద అమౌంట్ ఉంటుంది మీ అకౌంట్లలో అయితే కంపల్సరీ రెండు రెండు పెట్టుకోండి. రెండు నెంబర్లు, రెండు ఏంటి స్పెషల్ క్యారెక్టర్లు, రెండు క్యాపిటల్ లెటర్లు, తర్వాత ఇట్లా పెట్టుకొని ఒక పెద్ద పాస్వర్డ్ పెట్టుకున్నారనుకోండి, ఇక దాన్ని క్రాక్ చేయడం చాలా కష్టం అన్నట్టు. ఓకే, ఇంకొకటి ఏంటంటే అన్నిటికీ ఒకే పాస్వర్డ్ పెట్టుకోకండి. జీమెయిల్కి, ఫేస్బుక్కి, తర్వాత వచ్చేసి సేమ్ ఈ బ్యాంక్ ఈ బ్యాంక్ అకౌంట్కి అదే పాస్వర్డ్ ఉంటే ఇంకొక బ్యాంక్కి కూడా అదే పాస్వర్డ్. ఓకే, అట్లా పెట్టుకోకండి. సేమ్ అన్నిటికీ ఒకే పాస్వర్డ్ పెట్టుకున్నారనుకోండి, వాడికి ఒక హ్యాక్ చేస్తే ఇంకో మీకు మీకు ఇంకొక అకౌంట్ కూడా ఉంది అని తెలిసినప్పుడు వాడు ఏం చేస్తాడు, కంపల్సరీ దాన్ని కూడా హ్యాక్ చేయడానికి ట్రై చేస్తాడు. మీకు మరీ గుర్తుపెట్టుకోవడానికి కష్టంగా ఉంటుంది అంటే ఏం చేస్తారు తెలుసా, ఫర్ ఎగ్జాంపుల్ ఇది నాకు ఎస్బీఐ అకౌంట్కి సంబంధించిన పాస్వర్డ్ అనుకోండి. నేను ఇటువంటి ఏదో ఒక ఆల్ఫా న్యూమరికల్కి సంబంధించిన ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇదేంటిది ఎస్బీఐకి సంబంధించింది కాబట్టి ఎండింగ్లో ఎస్బీఐ అని పెట్టుకుంటాను. పాస్వర్డ్ సేమ్, ఎండింగ్లో ఎస్బీఐ, ఎండింగ్లోనో లేకపోతే ఫ్రంట్ మధ్యలో ఉన్నది మీ ఇష్టం. ఓకే, అక్కడ మీరు ఏంటంటే ఎస్బీఐ అని పెట్టుకుంటారు. తర్వాత వచ్చేసి మీది ఫేస్బుక్ అనుకోండి, ఫేస్బుక్ యూజ్ చేసినప్పుడు పాస్వర్డ్ సేమ్, వెనకాల ఎఫ్బీఐ అని పెట్టుకోండి మీకు గుర్తుండడానికి. ఓకే, ఇటువంటి టిప్స్ మీరు ఏంటంటే ఫాలో అయినట్టయితే మీ అకౌంట్ అనేది హ్యాక్ కావడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే నాకు తెలిసిన టిక్స్ టిప్స్ అండ్ ట్రిక్స్ ఇవే online security గురించి. ఓకే, ఇవి మీరు పాటించండి. మీకు ఇంకేమన్నా తెలిసినవి అనుకోండి, నేను చెప్పనివి ఇంకేమైనా ఉంటే కింద కామెంట్లో కూడా రాయొచ్చు. Thank you.